మనకు దేవుని అభిషేకం ఎంత అవసరమో, దేవుని వరములు ఎంత అవసరమో, దేవుని జ్ఞానం అంతే అత్యవసరము. లేకపోతే సాతాను మనల్ని మోసం చేస్తాడు. కృపావరములు కలిగి వాడబడుతున్న స్వస్థతావరము కలిగిన దైవజనులు, దేవుని హృదయం ఎరిగిన వాక్య బోధ చేయగలిగిన దైవజనులు ఒకే వేదిక మీద పనిచేస్తే సంఘం క్షేమాభివృద్ధి పొందుతుంది. త్వరగా సంపూర్ణతలోనికి సంఘం వెళుతుంది. ఈ ఐక్యత రావాలి అంటే అసలు నా వెనక వచ్చువాడు తప్ప నేను కాదు గొప్పవాడని గుర్తుంచుకోవాలి ప్రతి ఒక్కరు. మన సొంత ఘనతను ఆశించినంత వరకు ప్రత్యేకంగానే ఉంటుంది మన కూటం. కానీ దేవుని ఘనతను, దేవుని సంఘ సంపూర్ణతను మాత్రమే దృష్టించితే అందరి ఐక్యత ఒకటైపోతుంది. ఒకే పని విషయంలో ఒకే ఆలోచన అందరూ కలిగి ఉంటే అక్కడ 1,00,000 మంది ఉన్నా సరే ఒక్క మనిషితో సమానం. ఏమే అక్కడ 1,00,000 మంది ఉండవచ్చు, కానీ ఒకే పని చేస్తున్నారు, ఒకే ఆలోచన కోసం చేస్తున్నారు చూశారు, అది ఒక్క శరీరంతో సమానం. అలాంటి రోజు రాబోతుంది. మనము వేరు వేరు అవయవాలైన ఏక శరీరం కాబోతున్నాం. దేవునికి స్తోత్రం కలుగునుగాక.